హాయ్ అండి అంద నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం తులారాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్ట్ ఇరవై ఆరు మంగళవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా రేపటి రోజు వీరితో మీ బంధం ముగిసినట్టే మరి ఆ బంధం ఎవరు ఆ మూడు శుభార్తలు ఏంటి అందరి గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు నెంబర్ వన్ వశీకరణ మంత్రికులు స్త్రీ పురుష వశీకరణ ప్రేమ పెళ్లి సంతానం వ్యాపార సమస్యలు భార్య గొడవలు గృహ సమస్యలు స్థల సమస్యలు కళ్యాణ దోషము నాగదోషము అంతేకాకుండా లగ్బిందులు కొరుకు కోరుకున్న వారిని మీ దగ్గర చేరేలా అంజని వేసి చెప్పబడును స్కీనింగ్ కనిపించిన నెంబర్కి ఒకే కాల్ చేయండి ఎయిట్ జీరో నైన్ సిక్స్ డబల్ ఫోర్ ఎయిట్ ఫైవ్ టూ ఫైవ్కి ఒకే కాల్ చేయండి ఎటువంటి సమస్య కానీ చిటికలో మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు ఇప్పుడు ముందుగా ఈ తుల మంచినా గురించి మనం తెలుసుకుందాం మీరు చాలా అందంగా ఉంటారు అందరికీ ప్రేమగా మాట్లాడతారు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఉన్నందున్నట్లుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు వీరికి కొంచెం యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది ఒకరు చెప్పింది అస్సలు చేయరు వీరికి ఏం చేయనిపిస్తే అదే చేస్తారు వీరు తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా అస్సలు భయపడరు వీరిని నమ్ముకున్న వారి కోసం ప్రాణానికైనా ఇస్తారు జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎంతో కష్టపడతారు మీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోయారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది ఈ తులరాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరుస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అలాగే ఏవైనా సరే రేపటి రోజు కొత్త పనులు ప్రారంభిస్తే తప్పకుండా అందులో విజయం సాధిస్తారు ఇటువంటి ఆటంకాలు కూడా జరగవు ఈ తులరాశి వారికి రేపటి రోజు అదృష్టం వీరి వెంటే ఉంటుంది జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి ఎన్నో శుభార్తలు కూడా మీరు వినబోతున్నారు కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి ఈ తులరాశి వారు ఇప్పటివరకు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించారు వీరి ఆవేశం వల్ల ఒకసారి దైవాన్ని కూడా నిందిస్తారు అసలు ఆ దైవం అనేది లేదు నాకే ఎందుకలా జరుగుతుంది నా జీవితం ఎంతకెలా ఉంది అని చాలా బాధపడుతూ ఉంటారు కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడుగా ఉంటుంది వీరిని ఎప్పుడు కూడా వెళ్ళవేళలా కాపాడుతూ ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నో సమస్యల నుండి ఎన్నో ప్రమాదాల నుండి బయటపడ్డారు ఈ తులరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏ పట్టుదలతో దాన్ని పూర్తి చేస్తారు కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు ఈ తులరాశి వారికి రేపటి రోజు ఒక దైవ దేవత వల్ల ఎంతో అదృష్టం వరుస్తుంది వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి అనుకున్న కోరికలను కూడా నెరవేరబోతున్నాయి మీరు ఊహించిన లాభాలు కలుగుతున్నాయి కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి మీ కష్టాల దగ్గర ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది మీ జీవితం పూర్తిగా మారబోతుంది ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి సమాజంలో గౌరవం పెరుగుతుంది గతంలో పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వస్తున్నాయి వీటి వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు మరి ఆ దేవత ఎవరో కాదు మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు ఇంట్లో సంపద పెరుగుతుంది ఈ తులరాశివారికి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వారికి చెందుతున్నాయి అంతేకాకుండా ఈ వారికి రేపటి రోజు అన్ని లాభాలు జరుగుతున్నాయి ఏ పని చేసినా మంచి విజయం సాధిస్తున్నారు అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది రేపటి రోజు బాగా కలిసి వస్తుంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది మంచి స్థాయికి కూడా చేరుకుంటున్నారు ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతుంది జీతాలు పెరుగుతున్నాయి వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతున్నాయి ఇంకా ఈ తులరాశి వారికి రేపటి రోజు ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు మీ కుల దేవత మీరు ఎప్పుడు కూడా ఎల్లవెల్ల మీ ఏ దేవతను అయితే ప్రార్థిస్తున్నారో ఆ దేవత మీకు బాగా తెలుసు ఆ దేవత రేపటి రోజు మీకు తోడుగా ఉంటుంది మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలో అయినా సరే తిరుగుతూ ఉంటుంది దానివల్ల మీకు ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు మీకు వచ్చే సమస్య కూడా దూరమైపోతాయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అష్టదరిద్రం పూర్తిగా తొలగిపోతాయి ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది కాబట్టి రేపటి రోజు మ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి ఎన్నో శుభోతలు కూడా మీరు వినబోతున్నారు ఇంట్లో డబ్బు పెరుగుతుంది రేపటి రోజు మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీ కులదేవతను ప్రార్థించండి దానివల్ల అంతా మంచిగా జరుగుతుంది ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది ఈ తులరాశి వారు అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు వీరికి జాలి దయ ఎక్కువగా ఉంటుంది సున్నితమైన మనసు ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా సాయం చేస్తారు మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు వీరి మనసులో ఎన్నో కోరికలు ఎన్నో బాధలు కూడా ఉన్నాయి కానీ అవన్నీకి ఎవరు కూడా చెప్పరు అందరితో ప్రేమగా మాట్లాడతారు ఈ వారు చాలా నమ్మకస్తులు ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు ప్రాణం పోయినా ఆ మాటను పోనివరు వీరు స్నేహానికి బంధానికి ఎక్కువగా విలువ ఇస్తారు వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది ఇంకా ఈ తులరాశి వారికి రేపు రోజు అదృష్టం వరిస్తుంది మీ వంటే ఉంటుంది అనుకూలమైన జీవితం ఉంటుంది ఏ పని చేసినా మీ కులదేవత మీకు తోడుగా ఉంటుంది దానివల్ల ఎలాంటి ఇబ్బందులు జరగవు మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి డబ్బు పరంగా ఎలాంటి లోటు కూడా ఉండదు ఇంకా ఈ వారు సంతానం కోసం పెళ్లి కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారో ఈ యొక్క పరిహారం చేయండి ఖచ్చితంగా రేపటి రోజు మీ కళ నెరవేరబోతుంది రేపటి రోజు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇరు యొక్క ప్రదర్శనాలు చేయండి అలాగే రావి చెట్టు మొదట్లో చేమలకు చక్కెర వేయండి దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది రేపటి రోజు ఒక పెళ్లి ద్వారా మంచి శుభాత్ర ఖచ్చితంగా మీకు వినబోతున్నారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్త్రవద్దుకోకండి రేపటి రోజు మీకు ఎంత అదృష్టం వస్తుందో అంత ఉంటుంది అలాగే ఈ తులరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు ఐదు మంది పేదవారికి ఆహారదానం చేయండి దానివల్ల కోటి జనముల పుణ్యం లభిస్తుంది తర్వాత దేవతల యొక్క అనుగుణం మీకు తోడుగా ఉంటుంది ఇంట్లో సకల సంబంధాలు కలుగుతున్నాయి మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అసలుకోకండి అంతేకాకుండా ఈ తులరాశి వారికి రేపటి రోజు అదృష్టం కలిసి వస్తుంది ఇంకా తులరాశిలోని బయటి వారితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది దానివల్ల మీకు కలిగే వచ్చే అదృష్టం కూడా దూరమైపోతుంది అలాగే మీ సంపద విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి మీరు మంచిగా బతికితే వారి కళ్ళు కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇంక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఇలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు మీకు కలిసి నీల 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 రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్య కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఎరుపు ఆకుపచ్చ నలుపు గులాబీ తెలుపు పసుపు ఈ మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు నాలుగు తొమ్మిది ఈ మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి తులారాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగుణం మీపై ఎక్కువగా ఉందో మీరు తీసుకోవాల్సిన ఏంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్